కడనే లేచి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? అరణ్య ప్రదేశం అంటే ఎట్లుంటుంది? అన్ని ఇల్లులు ఉంటాయా? ఖాళీ ప్లేస్ ఉంటుందా? అరణ్య ప్రదేశం కదా. మనకి వ్యక్తిగతంగా ఒంటరి ప్రార్థన మనకు ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. అందరితో కలిసి ప్రార్థన చేసుకోవడమే కాకుండా ఒంటరిగా ఉండి ఏం చేయాలా? నీకు ఏవైతే జయించలేక ఉన్నావో పాపం విషయంలో కానీ, అనారోగ్య విషయంలో కానీ, ఆత్మీయ విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ ఏం చేయాలా? ఒంటరిగా ఉండి ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. చేయకపోతే మనం ఆత్మీయతలో మనం బలంగా ఉంటామా? ఉండలేం కదా. ఎప్పుడైతే మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేయలేదనుకోండి, దేవుని కోసం మనం సరిగా జీవించలేము, సరిగా దేవుని కోసము బ్రతకలేము. నేను కూడా ఎప్పుడు ప్రార్థన చేసుకున్నా కూడా నేను ఒకటి ప్రార్థన చేసుకుంటే ఏమనంటే, నీ పరిచర్య చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను, కానీ ప్రభువా నీ ప్రార్థనకి లేనంత పరిచర్య చేయకూడదు. ఇప్పుడు నేను సేవ ప్రకటించి వాక్యం చెప్పి ప్రార్థన చేసుకోకుండా వాక్యం చదువుకోకుండా ఉంటే అది నేను ఆత్మీయంగా వృద్ధి పొందగలుగుతానా? ఫస్ట్ నేను దేవుణ్ణి అదే అడుగుతా, ఫస్ట్ నేను ఆత్మీయతలో ఫస్ట్ నేను ఉండాలి, ఫస్ట్ నేను ప్రార్థన చేసుకోవాలి, నేను వాక్యం వినాలి, నేను వాక్యాన్ని అనుసరించాలని అన్న తర్వాత ఇతరులకు ప్రకటించే అవకాశం నాకు దయచేయి అంట. దేవుని మహిమ కలుగును గాక. మనం కూడా ఏం చేయాలా? వ్యక్తిగతంగా ఇతరులను బలపరచాలంటే ఫస్ట్ మనలో ఎవరు ఉండాలా? దేవుడు ఉండాలి. ప్రార్థన జీవితం వ్యక్తిగత చేయండి. వ్యక్తిగత ప్రార్థన జీవితంలో దేవుడు చాలా చాలా మాట్లాడతాడు, చాలా దగ్గర అవుతాడు. మనము దేవుని పట్ల ఎట్లా ఉండాలో తెలుస్తుంది. మీరు చూడండి, వ్యక్తిగత ప్రార్థనలు మీ అవసరతలు ఏమున్నాయో అన్నీ అడగండి, దేవుడు ఏం చేస్తాడు? అవన్నీ తీర్చడానికి దేవుడు సమర్థుడు. ఎప్పుడు వ్యక్తిగతంగా అందరితో కలిసి ప్రార్థన చేయడమే కాకుండా ఒంటరిగా చేసుకునే ప్రార్థన ఎవ్వరికి చాలామంది అలవాటు ఉండదు కదా. చేసుకుంటే ఒక 5 నిమిషాలే చేసుకుంటారు. కాదు, నువ్వు ఎట్లా ప్రార్థన చేయాలని దేవుణ్ణి అడుగు. చేసుకుంటే ఒక అర్ధ గంట ఆ పైన చేసుకోవాలా? ఎవరు చేసుకుంటారు అట్లా? ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా ఆత్మీయతలో ఆనందిస్తారో వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కువగా నువ్వు ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువగా దేవునికి వాక్యం వినడం మాత్రమే కాదు, ఏం చేయాలి? పొద్దున్నే ఏం చేయాలా? మన కంఠస్వరం ఎవరికి వినబడాలి? దేవునికి. యేసుప్రభుల వారు ఏం చేస్తున్నారు చెప్పరా? చెప్తారా? చెప్పరా? పొద్దున్నే యేసుప్రభుల వారు ఏం చేస్తున్నారు?